అసలు గురువులు అంటే ఎట్లుండాలి? పిల్లలు చదవకపోతే చదువుమని చెప్పాలి, అర్థం కాకపోతే పదిసార్లు చెప్పాలి. కానీ నీకేం వత్తలేదు, నీకేం చేత కాదు, నువ్వేం చేయలేవు అని మాట్లాడితే గళ్ళని గురువులు అంటారా ఉల్లా? అగో గసొంటి గురువులే గీడ కూడా మోపైర్రు అన్నట్టు చూడు రూపారి.
Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం మహాత్మా జ్యోతిబా పూలే బాలికల హాస్టల్లో చదువుకున్న గీ బుజ్జిని టీచర్లు అవమానిస్తున్నారని, నీకు చదువు రాదు, నువ్వు ఈ నుంచి వెళ్ళిపోతే ఇంకా వేరే వాళ్ళు వచ్చి చదువుకొని బాగుపడతారు నీ ప్లేస్లో అని బుజ్జితోని టిఫిన్ బాక్సులు బ్యాగులు కూడా మోయించిర్రంట. గింతగానో అవమానించబట్టే మా టీచర్లు అని చెప్పి ఆడనే ఉన్న బిల్డింగ్ మీదకించి కిందికి దుంకి ఆత్మహత్య చేసుకోనికైతే ప్రయత్నం చేసింది. ఇక దవాఖానకు తీసుకపోతే డాక్టర్లు అందరూ ఉండి నరాలు అయితే తెగిపోయినాయి, ఇక నడవనికే రాదు, మంచం మీదనే కూర్చోవాలని చెప్పిరట. ఆడున్న టీచర్లు ప్రిన్సిపల్ కూడా రెండు మూడు రోజులు వల్కరించి ఇక తర్వాత మళ్ళీ కూడా చూస్తలేరంట, ఫోన్ కూడా చేస్తలేరంట. వీళ్ళ అమ్మ నాయన అయితే రోజు కూలి పని చేసుకుంటే తప్ప కడుపు నిండదంట, కుటుంబం గడవదంట. బుజ్జి చదువుకుంటదని ఆడ స్కూల్లో చదివిపిస్తే ఆడున్న టీచర్లు ఏమో నీవేంటికి వనికిరావు, నీకు చదువు శాత కాదు, దేనికి వనికిరావు అంటే ఇక మనస్తాపానికి గురై బిల్డింగ్ మీదకించి దుంకిందంట. అలా వ్యక్తిగతంగా ఉండే పనులు కూడా చేయించుకుంటారా ఎవరన్నా పిల్లలతో? నాకు అర్థం కాదు. ఇక వాళ్ళ తల్లిదండ్రులు మస్తు బాధపడబట్టే, ఎందుకంటే ఇప్పుడు ఆ బుజ్జిని చూసుకోనికే ఇద్దరు ఇంట్లోనే ఉండాలి. ఇక పైసలు ఎక్కడి నుంచి వస్తాయి, మళ్ళా కుటుంబం ఎట్లా గడుస్తుంది? ఒకసారి వాళ్ళ నాయన చెప్పే మాటలు అమ్మ చెప్పే మాటలు ఎనుర్రి, మీకే అర్థమవుతుంది.
టీచర్సే సార్ కారణం అంటే టీచర్సే. వాళ్ళు ఇప్పటి వరకు కూడా వచ్చి ఒకసారి కూడా ఫోన్ చేస్తలేరు, ఎట్లుంది
హ్మ్.
వాళ్ళు ఏమంటారు, టీచర్ ఇట్లా
అని కూడా అడుగుతలేరు సార్. ఇప్పటి వరకు కూడా మేము
హ్మ్.
అని అంటే పోతే జీతాలే పోతాయి అంతకు తప్ప
ఫోన్ కూడా చేసింది,
హ్మ్.
మీరు ఏం చేయలేరు అంటారు వాళ్ళు.
మేము ఫోన్ చేస్తే కూడా మేము కేసు పెడతాం అది అంటే కూడా మీరు పెడితే ఏం చేస్తారు, వాళ్ళు వచ్చే న్యాయం చేయరు, మీకు ఎవరేం చేయరు, నేనే సెక్రటరీ దగ్గర తీసుకెళ్తా, క్రిస్మస్ ఇట్లా పోయినాక రాండి, అప్పుడు తీసుకుపోయి నేను చేద్దాము, అప్పుడు చేసినాక సార్ ఏమంటాడో చూద్దాం
హ్మ్. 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 అంటే రివర్స్ వాళ్ళే బెదిరిస్తున్నారా?
వాళ్ళే బెదిరిస్తుండ్రు, మీకేం న్యాయం
హ్మ్.
చెప్తూ అట్లా అంటే ఫోన్లో అట్లా
జరగదు.
హ్మ్.
మాట్లాడుతుంది.
హ్మ్.
మాట్లాడితే ఇంకా నేనైతే ఇప్పటివరకు మాట్లాడలే మేడం దగ్గర, ఈమె మాట్లాడింది.
హ్మ్. హ్మ్.
మాట్లాడితే నేను ఇలా చెప్పిన మా వాళ్ళకి ఇట్లా ఇట్లా అంటుంది అంటే కూడా సరే ఉండని కేసు అయితే పెట్టుపో అని చెప్పి అప్పుడు పోయినాం సార్.
హ్మ్. హ్మ్.
అప్పుడు
హ్మ్. ఆ పాప చాలా క్లియర్‌గా చెప్తుంది. ఏ మేడము ఎక్కడ తినే దగ్గర కావచ్చు, చదివే దగ్గర కావచ్చు అని ఓ ఏ మేడం తిడుతున్నారు, వాళ్ళు ఎవరెవరు డిస్కస్ చేసుకున్నారు మొత్తం చెప్తున్నది.
అవును అవును సార్ చెప్తాం సార్.
కాబట్టి ఆహ్, ఆహ్, అంటే ఆ పేర్ల పైన కేస్ పెట్టే ప్రయత్నం ఏమైనా చేయలేదా?
ఏం చేయలేరు సార్. ఈ స్కూల్ మీద కేసు అయింది, న్యూ న్యూస్లో ఏమంటున్నారు అంటే ప్రిన్సిపాల్ మేడం మీద కేసు అయిందని చెప్తున్నారు అంతే.
హ్మ్. ఆ! అంతే. హ్మ్. హ్మ్.
కానీ దాంట్లో ఎఫ్ఐఆర్లో ఉంది ఉంటుంది కదా సార్, దాంట్లో పేర్లు లేవు,
హ్మ్. మీకు ఒక న్యాయం అయితే జరగాలని అంటున్నారు.
జరగలేదు సార్. అట్లా అని చెప్పేసి ఇంకా మేము వేరే దగ్గర కూడా చూపెట్టినాం సార్.
హ్మ్.
చూపెడితే కూడా వాళ్ళు ఏమన్నారంటే మీరు అదే ఉంటుంది, అట్లే ఉంటుంది పాప అయితే, మీరు ఎక్కడ తిరిగినా వేరే ఎవరినైనా ఇట్లే పోయి అడగండి, చేపించుకోండి, ఏమైనా ఉంటే చేస్తే ఎవరన్నా ముందరికి వచ్చి చేస్తే ఇట్లా చెప్పలేము అని చెప్పేసి అన్నారు సార్.
హ్మ్. హ్మ్.
మొత్తానికైతే వాళ్ళ కూతురు పరిస్థితికి కారణమైన వాళ్ళ మీద అయితే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తుర్రు. మాకు ఆర్థికంగా కూడా సాయం కావాలి గవర్నమెంట్ నుంచి అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు అడుగుతున్నారు. ఇప్పుడు ఆ టీచర్ల కండ్లు చల్లబడ్డాయేమో, టీచర్ ట్రైనింగ్ అయ్యేటప్పుడు చెప్పిర్రేమో పిల్లల్ని గిట్లా తిట్టుర్రి, మీకు చదవనీకే రాదు, మీకేం శాత కాదని. మొత్తం ఐదు మంది టీచర్లు ఉన్నారంట.
ఇబ్రహీంపట్నంలో జాయిన్ చేసినాం.
హ్మ్.
ఐదు సంవత్సరాలకు బాగానే, నాలుగు సంవత్సరాలకు బాగానే చదివింది.
హ్మ్.
ఈ సంవత్సరం మాకేం చెప్పలేక ఫోన్ చేసిన బాగుండు అన్నది ఒకటే కానీ ఏం చెప్తలేదు, ఏం చేసలేదు.
హ్మ్.
మరి ఎట్లా మమ్మీ చదువుకుంటావా అంటే చదువుకుంటా అన్నది, మంచిగానే ఉన్నా అన్నది.
హ్మ్.
దీపావళికి వస్తే మంచిగానే ఉన్నా మమ్మీ ఏం కాలే అన్నది.
హ్మ్.
అన్నాక ఇంకా ఏం చెప్పకుండా ఉన్నది. పొద్దుక వరకు అది ఏమంటారు పొద్దుగాల దుంకేసింది. పొద్దుగాల నాలుగు గంటలకు మేము వెళ్ళిపోయినాం.
హ్మ్. అంటే ఎ- ఎవరు చెప్పారు మీ పాప ఇట్లా బిల్డింగ్ పై నుంచి దూకింది అని?
వెళ్ళిపోతే టీచర్లు ఫోన్ చేసిండ్రు, తొందరగా రండి మీరు, తొందరగా వస్తే మీ పాప ఇట్లా కింద పడింది, తొందరగా రండి, అది గవర్నమెంట్ తీసుకోవాలన్నా ప్రైవేట్ తీసుకుపోవాలంటే గవర్నమెంట్ అయితే పట్టించుకోదు, మీకు ప్రైవేట్ అయితే పట్టించుకుంటుంది, మీరు తీసుకోపోతే తొందరగా గవర్నమెంట్ ప్రైవేట్లో పట్టుకుంటారు అంటే సరే అని అన్నాం సార్ మేము.
హ్మ్. హ్మ్.
అసలు మా దగ్గర డబ్బులు లేక ఇట్లా చాలా పరిచయం అవుతుంది, చూపించుకోలేక ఇది అవుతలేదు సార్ మాకు. బాధ కాదు అసలు, నైట్ నిద్ర గిన్నె రాదు ఆమె కొంచెం ఆలోచన చేస్తే, అసలు తినడానికి ఫుడ్ గిన్నె పోవట్లేదు సార్ మాకు.
మొత్తం ఐదు మంది మోపైర్రు, అది కూడా ఒకటే దగ్గర ఉన్నారు. మరి వీళ్లకు పాఠాలు చెప్పనీకి శాతనైతుందో, ఇక జీవితాంతం పిల్లల్ని నీకు శాత కాదు, నీకు చదువు రాదు అనుకుంటూనే ఉంటారు. ఇక వాళ్ళకే తెలవాలి.